Hi friends, welcome to NaazNuVibes. ఈరోజైతే నేను వీడియోలో కారం బొరుగులు ఎలా చేయాలో చూపిస్తాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఏదైనా స్నాక్ చేయాలి అనిపిస్తే మీరు ఇలా కారం బొరుగులు చేసి పెట్టండి. ఇది చాలా crunchyగా ఉంటుంది. చూసారా, ఇలా ప్రెస్ చేస్తే ఎంత పొడి పొడిగా వస్తుందో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది క్రంచీనెస్ ఎలా వచ్చిందో. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే వన్ బౌల్ ఆఫ్ బొరుగులు తీసుకొని కాస్త పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కాస్త ఉప్పు, వన్ స్పూన్ కారం, కాస్త పసుపు తీసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇది హెల్తీ స్నాక్ అని కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే పల్లీలు పుట్నాలు వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ పల్లీలన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దంచిన వెల్లుల్లిని వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అయితే ఇప్పుడు పుట్నాలు వేసుకొని వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇప్పుడు పసుపు, వన్ స్పూన్ కారం, మీకు కారం కావాలంటే కాస్త వేసుకోండి, కాస్త ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకొని ఆ తర్వాత బొరుగుల్ని వేసుకొని ఫ్రై చేయండి. హై ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బొరుగులు అయితే crunchyగా వస్తాయి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంత తొందరగా రెడీ అయిపోయిందో చూడండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.